హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియోలో
సాయిబాబా దర్శనం పూర్తి చేసుకొని ముందుకి డ్యామ్ సైట్ వైపు అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఈ దారి ఇంకా దిగేది ఎక్కువ ఉంటుంది కానీ టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే దిగాలి చూసుకొని. కొంత వెహికల్స్ అయితే కనిపిస్తున్నాయి, కొంత డ్యామ్ గేట్లు తీస్తున్నాయి కాబట్టి చూడటానికి ప్రత్యేకంగా యాత్రికులు అయితే వస్తుంటారు కదా. ఆ నీలంపాటి అమ్మవారి టెంపుల్ ఇది, నీలంపాటి అమ్మవారి టెంపుల్ ఇది. అడిగొప్పల్లో టెంపుల్ ఉంది కదా, నిదానంపాటి అనొచ్చు, నీలంపాటి అనొచ్చు. అటువైపు కొండలు కనిపిస్తున్నాయి, అదంతా కూడా తెలంగాణ ఏరియాకి సంబంధించిన కొండలు. డ్యామ్ సైట్ దగ్గరలోకి అయితే వచ్చాము. ఇంకా కొన్ని టర్నింగ్స్ తిరగాలి. ఇప్పుడు తెలంగాణకి మనకి పవర్ సప్లై ఏదైతే ఉందో దానికి సంబంధించి పవర్ సప్లై అయితే నడుస్తుంది. తెలంగాణ వాళ్ళది మనది ఇద్దరి వాటర్ కృష్ణానదిలో ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి పవర్ ప్లాంట్లు అయితే రెండు నడుస్తూనే ఉన్నాయి. పవర్ ప్లాంట్లు నడవటంతో పాటు గేట్లు కూడా కొన్ని తీసి ఉన్నాయి. అది 3 4 అనేది మన దగ్గరికి వెళ్తే కానీ కరెక్ట్గా అర్థం కాదు. 3 రోజుల క్రితం అయితే తీశారు. 3 రోజుల క్రితం 4 గేట్లు అయితే తీశారు. తర్వాత 3 గేట్లు అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉందనేది చూద్దాము. మనకు శ్రీశైలం మెయిన్ టెంపుల్ కూడా కనిపిస్తుంది ఇక్కడికి.
ఇక్కడ అన్నదానం పడుతుంది.
కెమెరా జూమ్ అంత దూరం మనకి అందదు. మెయిన్ టెంపుల్కి సంబంధించిన శిఖరాలన్నీ కనిపిస్తున్నాయి. ఈ టర్నింగ్స్ మాత్రం బాగా దిగేదే ఉంటుంది కాబట్టి కిందకి ప్రస్తుతానికి అందరూ ఎండకి ఇప్పుడు వడిలిపోయి ఉన్నారు కాబట్టి మన కుటుంబ సభ్యులు అందరూ చల్లటి ఏసీలో అయితే వెళ్తున్నాము. సాయిబాబా గుడిలో అయితే నేను 21 సంవత్సరం నుంచి వస్తున్నాను, 2004 నుంచి. ఈ 2004 నుంచి ఇప్పుడు 2025 వరకు ఈ రోజు చూసినంత జనాన్ని ఆ గుడిలో నేను ఎప్పుడూ చూడలేదు. 21 సంవత్సరం నుంచి వస్తుంటే ఈ రోజు నేను అక్కడ గుడిలో భోజనం చేశాను. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా భోజనం చేశారు. బాగుంది భోజనం, అన్నదానం బాగా నిర్వహించారు. అక్కడ పూజా విధానము, వీడియోకి అది అంత బాగానే ఉంది, బ్రహ్మాండంగా జరిగింది. గురు పౌర్ణమి సాయిబాబా దర్శనం.
అన్నదానం విషయంలో కానీ, పూజారులు పూజ చేసే విషయంలో కానీ, మేము వీడియో తీసుకునే విషయంలో కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అందరూ బాగా సహకరించారు.
మేము గుడిలోకి వెళ్ళినప్పుడు భక్తులు అయితే చాలా సంఖ్యలో ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికి దాదాపు ఒక్కసారిగా గుడి ఖాళీ అయిపోయినట్టుగా మాయమైపోయారు.
అది చాలా ఆశ్చర్యం వేసింది. భోజనం చేసేటప్పుడైతే వేలల్లో ఉండారు. గుడిలోకి ఫస్ట్ మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడైతే లోపలికి వెళ్ళడానికి కూడా దారి లేనంతమంది ఉన్నారు జనాలు. ఏంటో ఒక అరగంటలోనే అంత మాయమైపోయారు.
మేము తిరిగి వచ్చేటప్పుడు అయితే లాస్ట్ మేమే ఉన్నాము, ఎవరూ లేరు. ఆ జనం
గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు చివరిగా మేమే బయటకు వచ్చాం. ఇదిగో స్విచ్ యార్డ్ అని కనిపిస్తుంది కదా, 220 kV switch yard అని కనిపిస్తుంది. ఇది మన వైపు కరెంటు సరఫరా ఏదైతే ఉందో ఇప్పుడు కింద పవర్ ప్లాంట్లో కరెంటు తయారైంది, ఈ యార్డులోకి వస్తుంది. ఈ యార్డు నుంచి మిగతా అన్ని ఏరియాలకి సప్లై అయితే అయింది. ఇది మన వైపుది. అలాగే అటువైపు తెలంగాణకు సంబంధించింది అయితే ఉంటుంది. గేట్ అయితే తీసే ఉంది, నీటి తుప్పర్లు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడికి. ఒకానొక టైంలో అయితే ఈ గేటు ఎక్కువగా తీసిన టైంలో నేను కొన్ని సమయాల్లో ఈ పవర్ ఏదైతే ఉందో స్విచ్ యార్డ్ కాడ నేను వెహికల్ ఆపుకొని నడిచి వెళ్ళేవాడిని ఇక్కడి నుంచి.
స్విచ్ యార్డ్ అంత ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది.
అంత వెహికల్స్ ఉండేవి.
ఈరోజు ఎందుకో కానీ ట్రాఫిక్ లేదు అసలుకి.
బాగానే ఉందిలే. ఆ గేట్ అయితే తీసింది కనిపిస్తుంది.
చల్లదనం వస్తుంది, చల్లదనం అయితే వస్తుంది.
చివరిగా ఎన్నాళ్ళ క్రితం వచ్చేవి అట్లా అయింది చెప్పు. డ్యామ్ గేట్లు తీసినప్పుడు
చివరగా అయితే
3 years అయిందా గేట్లు తీసినప్పుడు?
3-4 ఇయర్స్ అయింది ఖచ్చితంగా. ఆగస్టు 15 వచ్చాము. ఆ రోజు అయితే ఇందాక స్విచ్ యార్డ్ చూపించారు కదా, అక్కడి నుంచి చూసామండి. అక్కడికి నీటి తుప్పర్లు పడ్డాయి. ఆ రోజు అయితే 5 గేట్లు 6 గేట్లు తీశారు. అసలు ఎంత బాగా వచ్చినాయో తుప్పర్లు అయితే, చాలా బాగా అనిపించింది ఆ రోజు.
నేను 2 సంవత్సరాల క్రితం కూడా వచ్చానులే.
అంటే మనకి అనుకూలించాలి కదండి ఆ గేట్లు తీసినప్పుడల్లా రావడానికి. మన అదృష్టం కొద్దీ మనం వచ్చినప్పుడు తీస్తే చూడటమే.
నేను 2 సంవత్సరాల క్రితం వచ్చాను గేట్లు తీసినప్పుడు. ఈ మధ్యలో రాలేదు, మళ్ళీ ఇప్పుడు కుదిరింది.
కానీ అప్పుడు మేము 3-4 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే స్విచ్ యార్డ్కి ఇంకా పై ఎత్తు వరకు ట్రాఫిక్ జామ్ అయి ఉంది. కాబట్టి ఆ రోజు వెళ్ళడానికి టైం సరిపోక అక్కడే ఆపుకొని ఆ గోడ మీద కూర్చొని అయితే మేము చూసాము.
చాలా బాగుంది వ్యూ. అటువైపు అయితే తెలంగాణ వైపు ట్రాఫిక్ అయితే కనిపిస్తుంది.
అవును అవును, చాలా ఉన్నాయి అక్కడ.
ఇది డ్యామ్ సైట్. ఇక్కడ వరకు చాలులేమ్మా వ్యూ పాయింట్.
మన సైడ్ లేవు. కిందకి ట్రాఫిక్ ఉందంటావా?
వద్దు.
శ్రీశైలం డ్యామ్ సైట్లోని వ్యూ పాయింట్ దృశ్య కేంద్రం అని బోర్డు కనిపిస్తుంది కదా, ఆ సైట్కి అయితే వచ్చేసాము. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కారు అయితే దిగి ఆ డ్యామ్ సైట్ చూడటానికి అయితే బయలుదేరి వెళ్ళారు. నేను కారు దగ్గర కొంత ఈ చుట్టుపక్కల రోడ్డు పరిసర ప్రాంతాలు, జనం ఎట్లా ఉన్నారు, ట్రాఫిక్ ఎట్లా ఉందనేది కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మన కారు అయితే పార్క్ చేసింది అక్కడ, ఆ బోర్డు దగ్గర ఉన్న కారు మందేను. ఈ చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ అన్నీ కూడా ఎలా ఉండి అనేది చూద్దాము. ముఖ్యంగా ఈరోజు జూలై 10వ తారీఖు మనం ఇక్కడ వీడియో తీయటం అయితే జరిగింది ఈ డ్యామ్ సైట్కు సంబంధించి.
ఈ డ్యామ్ వ్యూ పాయింట్ అనేది ఇక్కడ బాగా డ్యామ్ సైట్ చూడటానికి చాలా బాగా అయితే ఉంటుంది. ఈ ప్లేస్ నుంచి ఇంకా కిందకి దిగితే కొన్ని పాయింట్స్ అయితే ఉంటాయి, కానీ బ్యాక్ స్టోరేజ్ వాటర్ ఏదైతే ఉందో అది చూడటానికి అయితే కుదరదు. మనం డైరెక్ట్గా డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసి డ్యామ్ వ్యూ పాయింట్లో నుంచి వాటర్ ఫ్లో ఎలా జరుగుతుందని చూపిస్తున్నాము. ముఖ్యంగా మనకి డ్యామ్లో నుంచి 3 గేట్లు అయితే ఓపెన్ చేసి ఉన్నాయి. ఈ 3 గేట్లలో నుంచి సుమారు ఒక 10-12 అడుగుల లోపే గేట్లు అయితే ఎత్తినట్టున్నారు. ఇంకా అంతకంటే ఎక్కువ తీస్తే ఇంకా వాటర్ ఫ్లో ఎక్కువగా ఉండేది. 10 అడుగుల లోపే గేట్లు తీస్తే కొంచెం వాటర్ దార అనేది కొంచెం లిమిట్గా వస్తుంది. ఆ వాటరు డ్యామ్లో నుంచి బ్యాక్ వాటర్ స్టోరేజ్లో నుంచి గేటు తీసిన సందులో నుంచి అలా డ్యామ్లో నుంచి వాటర్ కిందకి దిగి డౌన్లో నుంచి మళ్ళీ అలా అలలాగా పైకి లేచి మళ్ళీ పూర్తిగా వాటర్ కిందకైతే కలిసిపోయి పారుదల అయితే ఉంటుంది. వాటర్ చూడటానికి అసలు వ్యూ పాయింట్ అయితే అద్భుతంగా ఉంది. కొద్దిగా చెట్లు అయితే కనిపిస్తున్నాయి, కానీ ఈ చెట్లు అనేవి శుభ్రం చేసి ఉంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా చూడటానికి అయితే బాగుండేది. ఇక్కడ సేఫ్టీగా అందరూ సేఫ్టీగా ఉండటం కోసము పక్కన ఐరన్ మెస్, ఐరన్ గ్రిల్స్ కూడా అయితే ఏర్పాటు చేసి చాలా బాగా అయితే ఉంటుంది. ఇట్లా కొంచెం ఆ చిల్ల చెట్లు అనేది లేకుండా ఉంటే ప్రతి ఒక్కరికి కూడా చూడటానికి అయితే బాగుంటుంది. సేఫ్టీ పరంగా బాగానే ఉంది, కానీ చిన్నపిల్లలు లాంటి వాళ్ళు కొంచెం హైట్ తక్కువ వాళ్ళు చూడాలంటే చూడటానికి ఈ కొంచెం అడితొమ్మ చెట్లు, చిల్ల చెట్లు లాంటివి కొంచెం ఇక్కడ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మెయింటెనెన్స్, డ్యాముకు సంబంధించి మెయింటెనెన్స్ వాళ్ళు అది చేస్తే బాగుండేది. ఇట్లా ఈ గ్రిల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, సేఫ్టీ పరంగా చాలా బాగా అయితే ఉంటుంది. మనకి వాటర్ ఫ్లో అయిన తర్వాత దూరంగా ఒకట తెల్లటి దారిలాగా కనబడుతుంది కదా, అది తెలంగాణ వైపు వెళ్ళే బ్రిడ్జి. ఇప్పుడు మనం ఏదైతే దారిలో వచ్చామో ఆ రోడ్డు కంటిన్యూషన్గా అటు వెళ్తే తెలంగాణ వైపు నది దాటి అవతలకి వెళ్ళడానికి బ్రిడ్జ్ అనమాట. అవతల వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ గేట్లో నుంచి నీరు కిందకు దిగి అలా పైకి లేచే నీరు అంతా కూడా అసలు ఎంత నొరగాకారం వచ్చిందంటే, అవతల డ్యామ్కి అటువైపు ఉన్న స్టోరేజ్లో ఉన్న వాటర్ ఏమో నిశ్చలంగా అసలు కదలకుండా చాలా బాగా అయితే నీట్గా కదలకుండా కనిపిస్తున్నాయి. ఈ డ్యాములో నుంచి గేట్ సందులో నుంచి దిగి దూకే నీరు ఇంత పవర్ఫుల్గా ఉంటుందా, వాటర్లో ఇంత పవర్ ఉందా అనే విధంగా మేఘాల్లాగా మంచు తుప్పర్లాగా ఒక పక్క ఆ గాలికి కూడా రెయిన్బో కూడా అయితే కనిపిస్తుంది. డైరెక్ట్గా కళ్ళతో చూడటానికి రెయిన్బో కనిపిస్తుంది. ఇట్లా కెమెరాకి అయితే రెయిన్బో కనబట్టలేదు. ఇక్కడ మనకి పవర్ ప్లాంట్ కూడా కనిపిస్తుంది. ఈ పక్కన బిల్డింగ్ అంతా కనిపిస్తుంది కదా, ఇది మన వైపు ఉన్న ఆంధ్ర వైపు ఉన్న పవర్ ప్లాంట్. అలాగే అటువైపు కూడా పవర్ ప్లాంట్ ఉంది తెలంగాణ వాళ్ళది. మన సామర్థ్యంతో పోల్చుకుంటే ఆ పవర్ ప్లాంట్ తెలంగాణ సామర్థ్యం కొంచెం తక్కువగా ఉంటుంది. ఇట్లా ఈ వదిలిన వాటర్ అంతా కూడా ఈ విధంగా భలే అద్భుతంగా అయితే కనిపిస్తుంది. వ్యూ పాయింట్ చూడటానికి చాలా బాగుంది. బయట సౌండ్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండటం వల్ల నేను ఆ సౌండ్ అంతా తీసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. డైరెక్ట్గా ఆ సౌండ్ తోటి ఎలా ఉంటుంది అనేది కూడా నేను కొంత వీడియో అయితే చూపిస్తాను. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది సౌండ్. ఆ వాటర్ దిగే సౌండ్ కానీ పక్కన దానికి సంబంధించి చాలామంది యాత్రికులు అయితే ఉన్నారు, పర్యాటకులు అయితే ఉన్నారు. ముఖ్యంగా శ్రీశైలంలో ఈరోజు గురువారము డ్యామ్ సైట్ చూడటానికి ఎక్కువ మంది వస్తుంటారు. శ్రీశైలం దర్శనానికి కూడా తక్కువ మందే ఉన్నారు, ఎక్కువ మంది జనం అయితే లేరు. మనం వచ్చే దారి వెంట ట్రాఫిక్ను బట్టి చెప్పుకోవచ్చు శ్రీశైలంలో ఎంతమంది భక్తులు ఉన్నారు అనేది. ఈ విధంగా ఈ సైట్లో, ఈ డ్యామ్ సైట్లో ఉన్న వాతావరణం అయితే ఎలా ఉంది. దీని తర్వాత మా హర్షిత పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చాం కాబట్టి ఈ డ్యామ్ సైట్ దగ్గరే సున్నిపెంట బేకరీ దగ్గర నుంచి బస్ స్టాండ్ దగ్గర అయ్యం గారి బేకరీ అయితే ఉంటుంది బెంగళూరు వాళ్ళది. అక్కడి నుంచి అయితే కేక్ అయితే తీసుకొచ్చాను. ఆ కేక్ కటింగ్ అయితే ఉంటుంది పక్కనే. ఇక్కడ డ్యామ్ సైట్ దగ్గర కేక్ కటింగ్ చేసుకోవడానికి కూడా పిల్లలు బాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కేక్ కటింగ్ చేసుకుందని ముందే ప్లాన్ చేసుకొని అయితే కేక్ కూడా తీసుకొని వచ్చాము. కేక్ కటింగ్ కూడా ఉంటుంది. అలాగే ఇప్పుడు వాయిస్ ఓవర్ కాకుండా డైరెక్ట్గా సౌండ్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను కొంత భాగం వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. డైరెక్ట్ సౌండ్ కూడా విందాము. ఆ మంచు మేఘాలు, మంచు తుప్పర ఇదంతా కూడా వచ్చిన జనం కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కావచ్చు, చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు గగన కావచ్చు, హర్షిత కావచ్చు, మన చిన్నమ్మాయి అశ్విత కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇది చూసి దాదాపు 4 సంవత్సరాలు అయితే దాదాపు అవుతుంది. దాదాపు ఇక్కడ వాతావరణం ఎట్లా ఉంటుందని మర్చిపోయారు. మధ్యలో వచ్చినా కూడా ఆ టైంలో డ్యామ్ గేట్లు అయితే తీయలేదు. ఇప్పుడైతే మంచి వాతావరణం, డ్యామ్ గేట్లు కూడా తీసున్నాయి. చాలా చూడటానికి కూడా మంచి వాతావరణం, బాగా చల్లటి వాతావరణం. ఇప్పుడు సాయంత్రం 4 గంటలు అయిపోయింది. అలాగే కేక్ కటింగ్ కూడా ఉంటుంది కాబట్టి చాలా మంచి వాతావరణంలో చేసుకుందామని ఈ ప్లాన్ తోటి అయితే ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది దృశ్య కేంద్రం అయితే. ఈ దృశ్య కేంద్రం నుంచి ఎవరైనా సరే ఇక్కడి నుంచి చూడటమే ఉత్తమము. అంతకంటే కిందకు పోయినా కూడా ఆ గేట్లు ఎత్తిన వాటర్ పాయింట్ కనిపిస్తుంది, కానీ బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అంతా కూడా కనపడదు. కాబట్టి ఇక్కడ నుంచి గేట్లు చూడటం అయితే ఇక్కడ నుంచి చూడటం బాగుంటుంది. వ్యూ పాయింట్ కావచ్చు, సేఫ్టీ పరంగా కావచ్చు, పిల్లలు పెద్దలు అందరూ చూడటానికి వసతి అయితే ఉంటుంది. కొంత బ్యాక్ వాటర్ చూడటానికి ఆ బ్యాక్ వాటర్కి సంబంధించి అవతల కొంత బోటింగ్కు సంబంధించి బోటు కూడా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఈ సుందర దృశ్యాల్ని కళ్ళతోటి ఎంతసేపు చూసినా కూడా తనివి తీరనంత అయితే ఇక్కడ అంతటి వాతావరణం అయితే మనసుకు ప్రశాంతత కలిగించే వాతావరణం ఉందని చెప్పుకోవచ్చు. ఈ నది నీరు నేరుగా నాగార్జున సాగర్కి అయితే వెళ్తుంది. మధ్యలో పులిచింతల ప్రాజెక్టు ఉంది. ఆ పులిచింతల ప్రాజెక్టు దాటిన తర్వాత ప్రకాశం బ్యారేజ్కి అయితే వెళ్తుంది. నేరుగా నాగార్జున సాగర్, తర్వాత పులిచింతల ప్రాజెక్టు, తర్వాత ప్రకాశం బ్యారేజ్కి అయితే ఈ వాటర్ వెళ్తుంది. చాలా అద్భుతమైన దృశ్యాలను అయితే మనం కళ్ళతోటి చూడగలిగాము. అలాగే కెమెరా ద్వారా కూడా చూపించగలిగాను. ఇక్కడ డైరెక్ట్గా వాటర్ ఫ్లో ఎలా ఉందనేది, సౌండ్ ఎలా ఉందనేది కొంత భాగం విందాము. చాలా బాగా అయితే ఉంటుంది వాతావరణం, సౌండ్ కూడా చాలా బాగుంటుంది. ఆ వాటర్ దూకే విధానము, ఆ సౌండ్ మళ్ళీ పైకి లేచే విధానము, మనం కళ్ళతో సౌండ్ లేకుండా చూసేదానికను సౌండ్ తోటి చూసేదానికి చాలా తేడా ఉంటుంది. అలా చూడటానికి కూడా బాగుంటుంది కాబట్టి నేను కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూద్దాం.
వాటర్ అలా సౌండ్తో చూస్తుంటే చాలా అదిరిపోయింది కదా. ఇక్కడ మా హర్షిత అది కేక్ కటింగ్ కూడా ఇక్కడ పక్కనే చేయబోతున్నాము. చాలా బాగుంటుంది, చూద్దాము. హ్యాపీ బర్త్డే కూడా చెప్తున్నారు పిల్లలంతా కూడా. హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Harshita.
Happy birthday to you. Many greetings to you. May the God bless you.
ముగ్గురు పిల్లల్లో కూడా మా బుడ్డమ్మాయి అశ్విత చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది. అలాగే హర్షిత కూడా పుట్టినరోజు సందర్భంగా ఇలా కేక్ కటింగ్ చేపించడం అనేది మనం ఎంత ఖర్చు పెట్టినా వాళ్ళకి ఇది ప్రధానమైంది కాబట్టి కేక్ కటింగ్ పరంగా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. చాలా ఎంజాయ్ చేశారు కూడా. ఈ విధంగా పుట్టినరోజు వేడుక అయితే చాలా బాగా జరిగిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు పాప అయితే కేక్ కట్ చేస్తుంది. కేక్ కట్ చేసి మొదటగా వాళ్ళ అమ్మకి చేతికి ఇస్తే వాళ్ళ అమ్మ అమ్మాయికి తినిపిస్తుంది, హర్షితకి. హర్షిత తినిపించిన తర్వాత హర్షిత ప్రతిమకి తినిపిస్తుంది. ఇట్లా పుట్టినరోజు వేడుకలు మనము ఎంత ఖర్చు పెట్టినా, ఎంత దూరం వీళ్ళకి ట్రిప్పు తీసుకొచ్చినా ఇలాంటి వేడుకలు అనేవి వాళ్ళకి తనివి తీరనంతగా ఉంటాయి. కానీ ఒక చిన్న కేకు, ఒక అర కేజీ కేకు తీసుకొచ్చి వాళ్ళకి కట్ చేపిస్తే అది ఎక్కడైనా కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, స్కూల్లో కావచ్చు, వాళ్ళు వెళ్ళే ట్యూషన్లో కావచ్చు, ఇట్లా ఈ వాతావరణం వీళ్ళకి ఈ కేక్ కటింగ్ పరంగా వాళ్ళు పుట్టినరోజు వేడుకని పూర్తిగా చేసుకున్నట్టుగా అయితే వాళ్ళకి అనిపిస్తుంది. కేక్ కటింగ్ చేయకపోతే మాత్రం వాళ్ళకి పుట్టినరోజు వేడుకలు పూర్తిగా కానట్టుగా అసంతృప్తిగా కూడా ఉంటారు పిల్లలు. ఇలా చిన్న కేక్ అయినా పర్లేదు, ఇలా కటింగ్ చేపిస్తే న్యూ ఇయర్ కావచ్చు, అలాగే ఏదైనా సందర్భం కావచ్చు, ఇలా హ్యాపీ బర్త్డేలకు కావచ్చు, పిల్లలు ముఖ్యంగా ఇట్లాంటివి అయితే ఇష్టపడుతుంటారు. కాబట్టి నేను సున్నిపెంట నుంచి వచ్చేటప్పుడు సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి నేను బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి, బస్ స్టాండ్ దగ్గర అయితే ఉంటుంది బెంగళూరు అయ్యంగార్ బేకరీ, అక్కడి నుంచి అయితే నేను కేక్ తీసుకొని వచ్చి, అది అర కేజీ కేకే. మా హర్షితకి వెనీలా ఫ్లేవర్ అంటే బాగా ఇష్టము, అందువల్ల వెనీలా ఫ్లేవర్ కేక్ అయితే తీసుకొచ్చాను. అది కూల్ కేక్ కూడా కాదు, ఇప్పుడున్న వాతావరణానికి పిల్లలకి కూల్ కేక్ అయితే జలుబులు చేస్తాయి అని చెప్పి నార్మల్ కేకే వెనీలా ఫ్లేవర్ తీసుకొచ్చాను.
క్యాండిలు, నైఫ్, అది కేక్ కట్ చేసే చాక్ ఏదైతే ఉంటుందో అంతవరకు సెట్టు 180 రూపాయలు అయితే తీసుకున్నారు. టేస్ట్ అయితే చాలా బాగా అయితే ఉంది. అట్లాగే ఇప్పుడు పిల్లలు ఒకరికొకరు తినిపించుకోవడంతో పాటు వాళ్ళ అమ్మమ్మకి తాతయ్యకి కూడా తినిపిస్తారు. కేకు టేస్ట్ పరంగా ఎవరైనా సరే ఇట్లా సున్నిపెంట వైపు నుంచి ఇట్లా శ్రీశైలం డ్యామ్ వైపు కావచ్చు, శ్రీశైలం ఏరియా కావచ్చు, పిల్లల పుట్టినరోజు సందర్భంగా ఇంకా వేరే వేరే పెళ్లి రోజులు కావచ్చు, ఏదైనా సందర్భాలు కావచ్చు, కేక్ దొరకదని అనుకుంటారేమో, సున్నిపెంట ఏరియాలో బస్టాండ్ ఏరియాలో మాత్రం పర్ఫెక్ట్ బేకరీ అయితే ఉంది. బెంగళూరు అయ్యం గారి బేకరీ. దాదాపు అన్ని ఊళ్ళల్లో ఉన్నట్టుగానే సున్నిపెంట ఏరియాలో కూడా బెంగళూరు అయ్యం గారి బేకరీ అయితే చాలా బాగుంది. టేస్ట్ కూడా అన్ని రకాల స్వీట్స్ కూడా వాళ్ళు తయారు చేసి అమ్ముతున్నారు. చాలా బాగా నచ్చింది నాకు. ఈ పరంగా నేను కొంత విషయం తెలియజేద్దామని బేకరీ పరంగా ఇక్కడ మంచిది వసతులు ఉన్నాయి అని చెప్పి నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. కింద కేక్ బాక్స్ కూడా మేము అది తీయకుండా డైరెక్ట్గా బాక్స్ అట్లా ఓపెన్ చేసి కింద పెట్టాము. కింద కొంచెం శుభ్రంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువల్ల కొంచెం గాలి ఎక్కువగా తోలుతుంది. అందువల్ల అట్టపెట్టెని ఎక్కువగా పట్టుకోవాల్సి అయితే వస్తుంది. గాలి విపరీతమైన గాలి వస్తుంది నది వైపు నుంచి. నది వైపు నుంచి గాలి రావటం వల్ల కొంచెం జాగ్రత్తగా అట్టపెట్ట గాలికి ఎగురుతుందని పట్టుకోవాల్సి వస్తుంది. ఇట్లా పిల్లలు మాత్రం ఈ శ్రీశైలం ట్రిప్ పరంగా ఈ డ్యామ్ సైట్లో ఈ వ్యూ పాయింట్లో అది గేట్లు తెరిచి ఉండటము, వాతావరణం చల్లగా రావటము, నీటి తుప్పరలు రావటము, ఈ హరివిల్లును చూసుకుంటూ, ఇంద్రదర్శనం చూసుకుంటూ, నీటి మేఘాలను చూసుకుంటూ పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేసే విధంగా అయితే మా హర్షిత బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. వాళ్ళ తాతయ్యకి కూడా కేక్ తినిపించింది. కేకు సంబంధించి ఇంతటితోటి వీడియో అయితే క్లోజ్ చేస్తూ ఇక్కడ పక్కన వ్యూ పాయింట్కి సంబంధించి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అలాగే ఫ్యామిలీ మొత్తం కూడా గ్రూప్ ఫోటో వీడియో తీసుకుంటే బాగుంటుందని ఈ డ్యామ్ సైట్ కొంచెం కనిపించేటట్టుగా గ్రూప్ ఫోటోకి అయితే ట్రై చేస్తున్నాను. ఇలా బ్యాక్ వాటర్కి సంబంధించి కావచ్చు, అలాగే డ్యాముకు సంబంధించి కావచ్చు, డ్యామ్ గేట్లు తీసిన దిగువకు వెళ్ళే వాటర్ గురించి కావచ్చు, చాలా మంచి వ్యూ పాయింట్ అయితే మాకు కళ్ళకు కట్టినట్టుగా చూడటానికి కూడా మాకు అవకాశం దొరికింది. ఇక్కడ కొంచెం జనాలు దృశ్య కేంద్రం ఏదైతే ఉందో అక్కడ పర్యాటకులు ఎక్కువగా చూసే కేంద్రం నుంచి మేము కొంచెం లోపలికైతే వచ్చాము. అక్కడ పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు అయితే ఉంటారు. మేము జస్ట్ ఒక 10 నిమిషాలు పర్మిషన్ అడిగి ఇట్లా పాప బర్త్డే కేక్ కట్ చేసుకుంటాము అని చెప్తే వాళ్ళు ఓకే అన్నారు. అట్లా చిన్న చిన్న వాటికి మనం అక్కడేమో డిస్టర్బ్ చేయట్లేదు కాబట్టి అక్కడ కేక్ కట్ చేసుకొని కొద్దిగా ఒక చిన్నపాటి వీడియో తీసుకొని డ్యామ్ వైపు నుంచి చాలా బాగా అద్భుతంగా ఇది వీడియో కూడా కనిపిస్తుంది. ఇట్లా పక్కన పర్యాటకులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అక్కడ కుదరదు కాబట్టి ఇక్కడైతే బాగా కుదిరింది, చాలా బాగుంది. తర్వాత డ్యామ్ కూడా ఇంకొంచెం ఇక్కడి నుంచే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముందు చూపించిన వ్యూ పాయింట్ కంటే కూడా ఈ వ్యూ పాయింట్ ఇంకా బాగా దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది. డ్యామును అసలు మనం పక్క నుంచి చేతులతోటి తాకుతున్నామా అన్నట్టుగా దగ్గర నుంచి అయితే మనకి కెమెరాలో కూడా దాదాపు అట్లాగే కనిపిస్తుంది. ఇలా డ్యామ్ దృశ్యాలు కావచ్చు, డ్యామ్ బ్యాక్ వాటర్కి సంబంధించి కావచ్చు, ఇప్పుడు గురువారం రోజు పెద్దగా జనం ఫ్లోటింగ్ లేదు కాబట్టి మనం బాగా విశాలంగా తృప్తిగా చూడగలుగుతున్నాము. ఇట్లా ఇదంతా కూడా కార్యక్రమం, కేక్ సంబంధించిన కార్యక్రమం అంతా పూర్తి చేసుకొని తిరిగి కారు దగ్గరికి అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేస్తున్నారు. నేను ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కొద్దిగా వ్యూ పాయింట్ అయితే దారి వెంట కొంచెం చూపిస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you, ధన్యవాదాలు.